నువ్వు నా ఇంటి బిడ్డ ఇల్లు వెళ్ళిపోతాను. కడప కాడికి ఐదు బొట్లు పెట్టిపో బిడ్డ, నీ చేత ఐదు బొట్లు లచ్చింది. నువ్వు నా ఇంటికి వెళ్ళి లచ్చింది అంటే
రా రాజమైలి బా ఈ చిలికాళ్ళకు ఈ పగటిలు కడప కడుగు తాదుర్రా లంజర్. రేపు నువ్వేం మావుల దెంగుతావే పొద్దుగాల. అలా మా సంసారం ఆగమైతాంది కావచ్చు, ఆయన నాకోసారి కేసులు చూస్తాను కావచ్చు.
ఓ లంజ పోరే, ఇంటి ఆడి బిడ్డ ఇల్లు వెళ్ళిపోంగో ఐదు బొట్లు పెట్టాలా కడప కడగాలంటే నేనే నేను రోజు కడుక్కుంటేనా?
ఈ పగటీలు పెడతారు రా బొట్ట అంటారు.
ఓ నువ్వు పెట్టకుంటా, నువ్వు కడప కాడి బొట్టు పెట్ట బొర్ర ఒక్క పడుతున్న బొత్త వలుగుతుంది. నువ్వు పెట్టకుండా మంచిదే బిడ్డ. నా ఇంట మన బిడ్డకు సంబంధం వచ్చిందంటే కొత్తగా సంబరపడన్నా దానికి అవ్వ ఇప్పటి ఇప్పటి వరకు దాని సంబంధాలు అవ్వ తొంభై తొమ్మిది సంబంధాలు వచ్చినాయి అవ్వ. తొంభై తొమ్మిది సంబంధాలు వచ్చినాయి. అత్తారు చూస్తారు, మళ్ళా పోయినాక ఫోన్ చేస్తా అంటాడు వాడు, అటే పోతాడు. మళ్ళా ఫోన్ కలవకుండా వాడు సిత్తా పెట్టుకుంటాడు నా బిడ్డను చూసిన వాళ్ళు. మన బిడ్డకైనా కొత్తగా నానయ్య
అయితే బిడ్డను చూడొచ్చినప్పుడు నువ్వు కనిపించకే అంటే నువ్వు ఉంటానవా? నువ్వే ముందు కనిపిస్తే అవ్వ అయితే మర్చికుండాను బట్టి
నేనేం చేస్తాను మరి ఎవరికైనా ఎవరికి ఏ పేరు
నాయన సీక్రెట్
మరి నువ్వు ఎట్టెట్టనట్ట గొప్పలో ఒక రూపాయలు తీసుకొని నేను వచ్చింది. వాళ్ళు పోవాడు అవైతే మంచిగా వాళ్ళు అనుకుంటా వాటిని ఎవరికన్నా వాళ్ళకి ఇస్తా నీరు అని వస్తాక నువ్వు ఇవ్వబోతివి.
విశ్వంగానే ఉన్నాం.
బిడ్డ ఎట్టున్నదో కానీ అవ మాత్రం మంచిగా ఉన్నది. అవ అయితే కట్టాలి
ఏ నా బిడ్డకేది బిడ్డ జిట్టు తలుగుద్ది, ఇంకా పిల్లల కళ్ళని నా బిడ్డ ఏమైనా ఎరికేనా?
లెక్క
పొలకెంత జిట్టు తలుగుద్దా? రెండు కాళ్ళ కట్టారు నల్లదారాలు, ఒక్క కాళ్ళ కడితే జిట్టు బాగా తాగుతుందా? రెండు కాళ్ళ కట్టి నా బిడ్డకి ఎరికేనా? పొల్ల ఏందనుకుంటారు రాది?
అయితే నా మాట నా దొరని
నీ మాట నేను నేను ఎప్పటికి ఇంటలే నాన్న, అయ్యా నా మాట రాదు.
ఒక మాట, ఈ జన్మకు మన బిడ్డ పెళ్లి చేయాలనుకున్నాం కానీ మైపాల రాదట, బిడ్డను చూడే చూసేది లేదట.
అయ్యో ఆ రాదచ్చి బిడ్డను చూసు లేదు, మెచ్చు లేదు అట్నా?
బా రాజు పట్టుకునే కత్తి కంకణం మన బిడ్డకు బాసింగం పెళ్లి చేస్తుందా?
మరి మన పీడ వాసినట్టేనయ్యా, మన పీడ వాసినట్టే. కానీ ఇక దీన్ని పోనీ అద్దు, మనం పక్కా పొల్ల నచ్చిన కడప దాటిచ్చిన వాళ్ళం కాదు. అది నా ఇంటికెళ్ళి వెళ్ళిపోతావా? ఏడేళ్ళ ఏడేళ్ళ సరివేనట్టు నా మంచి. ఆ పోయి ఉన్నాను తీనం లేదు. అది ఓ పని చెప్తా ఓ పని చెప్తుంది. మొన్న బట్టలు వీడికి రాపోయి అయితే పోయి బట్టలు పెడతారని పోయి నాన్న బాయిలే పడ్డది. అప్పుడు ఏం చేయాలి నాన్న? దాని ఒక్క పిచ్చి కథ, దాని ఒక్క కథ. ఏం బిడ్డను ఇస్తారు వాడు. అదే ఎట్లా బయలుదేరుతుందో తల్లి. అవ్వ దాని లచ్చమని పిలుస్తా నా బిడ్డను. నా బిడ్డ ఆశిరా ఆశిరా ఆశీర్వాదిని పిలుస్తా. ఎంత జిట్టు తలుగుతో ఇంకా పిల్లలు జిట్టు జిట్టు తలుగుద్ది. అయ్యో నా బిడ్డ నా బిడ్డ, అయ్యో నా బిడ్డ నా బిడ్డ, నా బిడ్డ ఆశీర్వా ఆశీర్వా రావే నా బిడ్డ నా బిడ్డ, అమ్మ పిలిచిన పిలుపును
బిడ్డ కూడా ఇన్నది.
అత్త నా బిడ్డ అత్తాంది. ఓ రాజపోరి అవమిత్తందానే నీ పోరు పాడు కానీ నా ఇద్దరు దేవుడు
అవ్వ పిలుస్తాందో అను, అవ్వ పిలుస్తుంది అంటే అది.
ఏమన్నది అది? ఇంకా నీకు మానవుని సభకు అప్పుడు బాధ్యత బిడ్డో బాధ్యత పెద్దేవా తల్లి దుర్గమాత.
వా వలంజే అవ్వా బాబా అవ్వా,
ఎక్కడ నిలబడి చెప్పరా నీ చెప్పు
ఎందుకు పిలిచినవే
నీ బాంచని బిడ్డ నూనె నెరవేర్చావు ఎత్తికి
నన్ను? ఎందుకు పిలిచినవే
చేయబట్టి మా కాదు.
నన్ను?
ఆగే ఓ లంజపోరి అరే నిలబడి మాట్లాడు రాని
ఏమిటికి ఈ గొంగెత్తురాని అవ్వ లంజ
తల్లి
నేను మొలగొట్టవా బిడ్డ?
మొలగొడితే నొయ్యదా అని
జట్టమ్మ వారు అయినట్టే
గీ సొల్లుదుడు లంచ సొల్లుదుడు.
అందరు అంటారు బిడ్డల, నేను కన్నా లచ్చిందేవి
నేను కన్నా లక్ష్మీదేవి.
నా బిడ్డ లచ్చి వారం.
అబ్బా పుష్పాలు పుష్పాలు చూడు పుష్పాలు. అబ్బా
ఈ ఎంటికలకి ఏం పెడతాను బిడ్డ?
ఫెనాయిల్ పెడతానా?
పెనాయిలే పెట్టాలి బిడ్డ.
ఫెనాయిలే
నాన్న మాట్లాడే బిడ్డ అంటే బిడ్డ అందరు అంటారమ్మా, ఈ నాది కూడా ఇంత తప్పే ఉన్నదమ్మా.
నాకు పచ్చనే ఎందుకమ్మా?
ఎట్లావా
నేను జ్ఞానం పట్టినాడు చక్కగా వండి,
అయ్యో
ఓ నీ
చక్కగా బండలేదా? ఎన్ని కారిగిట్ట తిన్నవే?
జ్ఞానం పట్టినాడు చక్కగా వండాలి చక్కగా వండాలి అంటే పాడు అని నాకు తెలియక నేను అక్కలు ముక్కలు మలుచుకొని పంటే పోరి కడుపుల్నే అన్ని కాలో దిక్కువైంది, చేయో దిక్కువైంది.
నన్ను ఎందుకు పిలిచినవే?
నీకు సమాధానం వచ్చిందే.
పెంచా ఏడి నా మొగ్గుడు?
బో నా మొగ్గుడు మొగ్గుడట
కొడుకు ఈ నచ్చాడు ఈ నచ్చాడు.
ఏడే నా డార్లింగు? వా రాజమైలు
నువ్వు ఆయన మొక్కాను ఆయన దవన కరడ నువ్వు కనబడ్డా ఉంటే ఆయన జ్వరం వస్తుంది బిడ్డ. నువ్వు ఇటురా నువ్వు ఆయన అరే
బాబా వీడే నాన్న మొగ్గుడు, నా మొగ్గుడు.
నాశనం చేస్తాడు. మొగడు కాదు నీ ఆశ ఉంటే మాత్రం మందే సాగుతాం.
ఎవరు కనబడితే వాళ్ళే మోడని పోతా ఆయన
బాబా వీడు మంచిగున్నాడు పో.
మరి సత్యం చెప్పదా కాదు పోరి బిత్తిరి బిత్తిరి చేస్తావు అంత.
అద్ద అరసిట్టు
గాయతానా
ఏని
నాకు
నీ మొగడు ఇక్కడ లేడే.
ఎక్కడున్నాడు?
అదే చేతులు ఉన్నది అయ్యే చేతుల
ఫోటో ఫోటో కాదు బిడ్డ, కత్తి కంకణం బాల బాసిగా కత్తి ఇక్కడ పెళ్లి చేసుకొని పోయినాక అక్కడ పోయినాక మంత్రులు తీసుకొని పోయి నీ మొగని చూపిస్తారు.
పెళ్లి పెళ్లి కట్టనే కానీ ముందుగా ఫోటో చూడు బిడ్డో. ఫోటో
అబ్బో
నా బిడ్డ ఏళ్ళు పేను కొండ్లు
ఓ వీళ్ళకేమన్నా భూమి జాగ ఉన్నదట నాన్న డాడీ?
ఓ
అరవై అరవై ఎకరాలు ఉన్నదట.
అబ్బో వాళ్ళంక పెళ్ళి వాళ్ళు పత్తారు వస్తారు రా.
పని చేయిస్తుంది అనుకోరా.
మేము ట్రాక్టర్ పంపిస్తా, మీకు పార్టీని సాంబార్ చేసుకొస్తా.
నువ్వు చేస్తావు బిడ్డ, నువ్వు సాంబార్ చేస్తావు చేస్తావు,
ఎత్తో సోలే ట్రాక్టర్.
కాకపోతే పోపుకే యాపాకేస్తా.
నువ్వు అలా సొల్లు కలిసినా కలుస్తావు బిడ్డ. నీ నీ సాంబార్ వాళ్ళే పోసుకుంటారు. కానీ ఇక కత్తి కంగిన బాల భాషం కట్టి బిడ్డలు ఇలా వచ్చిన వాళ్ళం అన్నయ్యా ఈ బిడ్డ పోతే
ఇప్పుడు ఇదేనా నా మొగుడు?
అదే నీ మొగ్గుడు.
మరి బాపు ఇప్పుడు ఆయన వచ్చే కటకానుకున్న నాకు పెళ్లి చేసి మరి పెళ్లికి వచ్చినాక అవ్వకుండా ఆయనకు చెప్తావా?
కాదు.
పోరి
ఏం పోరా అయిపోరా పెళ్లి చేసేప్పుడు అయిపోయి పోరి నాకేం పెళ్ళి మీ అయ్యలేడా?
ఏందన్నా ఏందవ్వో మరి నాకు మొగడు తగ్గింది, మొగడైతే అదే లంచ.
ఆడి వేయినాక చూపి
అక్కడ ఉన్నాడే పుష్పంగ రఘురాను ఉన్నాడు మైపాలరాజు.
ఈ కట్టె మొగడు.
ఇప్పటి మందం ఇదే నా మొగుడు. నాకు మొగడ ఎత్తాను.
అప్పటికప్పుడే ముహూర్తం చూయించి నాయన బ్రాహ్మడు వచ్చిండు, మైలపోలు తీసిండు, రజకుడు వచ్చిండు, పోలు పోసిండు. మైపాల రాజు పట్టుకునే కటకానికి కంకణం కట్టి బిడ్డ శ్రవతికి బా నొట్టికి బాసింగం కట్టి శుభతోటి శుభలక్కం కరివితోటి కళ్యాణం చేసిర్రు. పెద్దలంతా పెళ్లి చేసిర్రు,
బిడ్డ ఆడి పోయినాక మంచిగా దూసుకోవాలి. గిట్ట గిరే
అయ్యేదంతా అత్యంతలేసిండ్రు.
బాబా రెండు పెనాయిల్ డబ్బాలు పెట్టు తూటు కేసులా
ఏ సూట్ కేసురా
సూటి కేసు తూటి కేసు.
అన్ని పెట్టినావా నా బాబా?
అయ్యా. ఆడోళ్ళ సంగతి ఆడోళ్ళ కనుక నువ్వు అట్లా కూర్చోకు.
నా బాడీలు లంగాలు అన్ని
అంత పట్టుకున్నా అంత పట్టుకున్నా పట్టుకున్నావా?
నువ్వు లంచ చెయ్య నాకు అంత ఆగు.
చెయ్యాగబడితే లంగాలు పెట్టవా అంట్లా?
పెడతా అన్ని పెడతా ఆగు బిడ్డ. నువ్వు నా ఇంటి బిడ్డ ఇల్లు వెళ్ళిపోతాను. కడప కాడికి ఐదు బొట్లు పెట్టిపో బిడ్డ, నీ చేత ఐదు బొట్లు. లచ్చింది నువ్వు నా ఇంటికి వెళ్ళి లచ్చింది
ఏ రా రాజమైలి బా ఈ చిలికాళ్ళకు ఈ పగటిలు కడపగలుగుతాదుర్రా లంజర్. రేపు నువ్వేం మావుల దెంగుతావే పొద్దుగాల?
పాడువాడా.
అలా మా సంసారం ఆగమైతాంది కావచ్చు, ఆయన నాకోసారికి ఎదురు చూస్తాను కావచ్చు.
ఓ లంజ పోరి ఇంటి ఆడి బిడ్డ ఇల్లు వెళ్ళిపోంగో ఐదు బొట్లు పెట్టాలా కడప కడగాలంటే నేను నేను రోజు కడుక్కుంటేనా?
ఈ పగటీలు పెడతారు రా బొట్టాటారు.
ఓ నువ్వు పెట్టకుంటా నువ్వు కడప కాడి బొట్టు పెట్ట బొర్ర ఒక్క పడుతున్న బొత్త వాగుతుంది. నువ్వు పెట్టకుండా మంచిదే బిడ్డ. నా ఇంటికెళ్ళి పోతే నాకు అంతే పదివేలు. నిన్ను నమ్మి ఉంటానా అనే నేను నిన్ను నేను నమ్ముతానా బిడ్డ?
ఎప్పుడు వస్తావు?
నువ్వు పోయినాక ఐదారు రోజుల వరకు మళ్ళీ తీసుకున్నా.
ఓ అవ్వలంజే, నువ్వు ఐదారు రోజులకు వస్తే ఆయన బెంగ పడతాడు, వండుకొని తినడు, మా సంసారం ఆగమైతుంది. మూడు మూడు వద్దులకు వస్తే నువ్వు వస్తే దీలకు రా, లేకపోతే ఉగాదికి రా.
మనం
నేను డబ్బున నువ్వు వచ్చినట్టు అయితే లంజ నన్ను పక్కకు పెట్టి అవ్వద్దు, ఆ బిడ్డద్దు, అవ్వ కావాలంటే నా ఇల్లు చీకపడుతుంది, లంజో నిన్ను విడిచిపెట్టదు. ఇప్పుడు చూడొచ్చిన వాళ్ళు అందరూ అవ్వ అయితే మంచిగుండాని అంటాను. ఈ కత్తేపటికి ఆగినా కానీ లేకపోతే మా అవ్వ లంజ లోపలికి బొమ్మందు నేను తెలుసా?
నాకు బుద్ధి నేను నీ ఇంటి మొక్కన కానీ నీ గలమే తొక్కపోని అసలు పాడవాడు నువ్వు అటే పాడైపో. నువ్వు నా ఇంటికి రాకుండా మంచి ఎట్లా గుర్తో నాకు అంతే.
నేను ఏడ్తపో
నీకు ఏడుపు కూడా వస్తుందా?
నువ్వే సాగదోలవే.
నేనా?
నా బిడ్డ పోతుంది అని ఏదన్నా దేవు పెద్ద దేవుడు లేని వాళ్ళు ఉంటే నిలుపుకోండి ఇప్పుడే.
ఇది లచ్చి దేవత.
బిడ్డ పోయిరావమ్మా ఓ మంత్రి
వారి బడ్డోడా ఆ సూట్ కేసు దీపా.
నువ్వు చెప్పనుకు సప్తాను. నీ అవ్వ బట్టోడని బట్టోడు అంటావు. నీ అవ్వ
ఏ దొరసాన్ని లంజవాడుక ఏం మాట్లాడతాను?
నీ అవ్వ ఎవరక్క నేను కూతురు లేరు తాళి చూస్తే దురిపోయేటోడు.
కూర్చున్నాడు ఎవర్రా? దొడ్డి పేట లేడా? నన్ను చూస్తే దెబ్బ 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 పోయి వాని ముందట నిలుచుంటే వెనక వెనకకు తడుపుకుంటా పోడు.
ఏ
అర లంజవాడుక ఆయనే పంటడా?
ఏ లంజం లంజం కొడుకటోళ్ళు లంజ అంట.
ఇంకా పాయింట్ మీదకి ఎక్కించుకుంటూ ఉరుకుతాడు వాడు. ఉంటే పట్టుకో ముందర పోయి నిలుచుంటే
ఎవరు రేస్ అనుకుని పెడతాను నేను. నీ అవ్వ నువ్వు ఎక్కడ వచ్చా
గంత రేస్తాను. ఓ
ఇవన్నీ చదివిన
ఆ బట్టోడికి
మంచిగా బాట పడిపోతారు, దెబ్బ కాదుకుంటారు ఇప్పుడు.
నీ అవి పోయి పట్టుకోరు ఇక గిట్టేస్తా అయిపోతుంది.
బాట పడిపోతే భయపడతారు.
వా మళ్ళా ఉన్నదా
ఏంది గారకు
రాజమైలి బా ఆట. నువ్వు నా ఈడ బెంగ పెట్టుకోకు, నేను ఉంటానా ఆడా?
పోయి వచ్చి దేవత ఇప్పుడు
నువ్వు నాకు ఫోన్ చేయి అప్పుడప్పుడు.
చేస్తాడు.
ఏడ చూస్తానవు నీ నాశనం చెయ్యా.
పోయి నీ ఫోన్ కాదు, ఫోన్ ఫోన్ అంటే అది ఫోన్ ఇంకా ఫోన్ చేస్తే మన
నువ్వు నా మీద రంజి పెట్టుకోకు. నేను ఎల్లుండి నోవులకు వచ్చినప్పుడు తెల్లారి కలిసిపోతా నీకు.
ఊకో మళ్ళీ మళ్ళా కలిసి
నువ్వు అసలు తువాల కొరకకు.
పోయి
నీ అవ్వ తిన్న ఆశ
రాదురా.
బిడ్డ నా బిడ్డను తీసుకుపోయి బిడ్డ ఇక బ్యాగు పట్టుకోసాగా దాని మెడకి వేసిన బిడ్డ అది బాగుంచాను బిడ్డ మంచి
రాగవే రంబావే రావే
ఇక పోయి
అని అన్నాడు చూడమ్మా.
బయలు వెళ్ళినాదే ఓలాలి గుమ్మడి
గుమ్మడి
బయలు వెళ్ళినాదే ఓలాలి గుమ్మడి ఓలాలి
ఈ మొత్తం ఉంటుంది అమ్మా.
లంజ అన్ని పెట్టినట్టు ఫలారం శారపోసిన అన్ని ఇళ్ళనే పెట్టింది.
నువ్వు చాలా వచ్చిందా నీకు? అబ్బా
బయలు వెళ్ళినాదే ఓలాలి గుమ్మడి ఓలాలి ముద్రా గుమ్మడి. బయలు వెళ్ళినాదే ఓలాలి గుమ్మడి ఓలాలి ముద్రా గుమ్మడి. రాను రాను చూడ రాధవాలాలి గుమ్మడి వాలాలి ముద్రా గుమ్మడి. ఇడిగోల దగ్గరైన వాలాలి గుమ్మడి వాలాలి ముద్రా గుమ్మడి. అయ్య వాళ్ళ దేశం వస్తారమ్మ వాలాలి గుమ్మడి వాలాలి ముద్రా గుమ్మడి. సరవిర సరవిర కనుకనేవి ఎనాదురవయ్యా ఇసుకలగిరి నగరము వదిలిపెట్టిన వాళ్ళైనా రాను కనుకనేవి ఎగో తలి ఏడు మెల్ల ముందడికి అటువంటి మైపాల రాజు ఇంటి ముందుకు వచ్చనే. వారి పడ్డోడా.
నీ అవ్వ బట్టోడానా?
బట్టు అనాలి.
అరే
అరే అంటే దొరసాని పిలుపు అదే నానే.
బడ్డోడా
అరే బట్టోడా నేను నీ అవ్వ. నువ్వు కాళ్ళు లేవట్టకు.
అదేంటి చేసి కొంక అనే చేసి కొంక అది.
దానికి ఒక తాడు కట్టి మెడకు కడితే అయిపో.
నీ అవ్వ దీంతో కరెంటుతో ఇసురు పెడతారు ఈ అవ్వ.
తెలుస్తలేదు, టైం తెలుస్తుంది లంజ కొడుకు.
చెప్పు,
ఇదే అమ్మ బంగులా, ఆయనే నన్ను అమ్ముకుడు.
నీ అదే మీ బంకుల నీ ముగ్గుడు లక్ష్యం పలికినట్టే ఇక.
అరే ఇప్పుడు నేను ఫస్ట్ అన్నట్టేనే ఇంట్లో పోవుడు, నేను తర్వాత ముందట ఉంటా. మీరు మీ రాజు దగ్గరికి పోయి చెంబుతో నీళ్లు చేతులు నివ్వల్లి పట్టుకొని రమ్మని పోయింది. ఆయన నా పాదాలు కడిగి ఆరదిప్పి ఆ చోట పోతే కుడి పాదం పెట్టి లోనికి వస్తా.
కొడుక అని అన్నప్పుడే రాను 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 శృంగరాజు వేడికి వచ్చిండ్రు.
బిడ్డా, మీరు వేరే పని ఏమైందిరా?
అయ్యా అవ్వని తీసుకొచ్చినావు, ఇగో పెళ్లి చేసుకొచ్చినావు, అవ్వని తీసుకొచ్చినావు.
పెళ్ళి చేసుకొచ్చిర్రా? ఏదవ్వా?
అవ్వ చెంబుతోటి నీళ్లు చేతనివ్వాలి.
ఓ కొడుకా, ఏం పిల్లవురా
అయ్యా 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 వా పన్నాదా వా పన్నాదా వా పన్నాదా ఏంది వా దేవన్న ఏం కాదు ఉరుకుతాడు వా రాజమైలి వా ఏంది నేను ఎక్కడికి ఉరుకుతా?
లంజ కొడుకులు అన్నంత పని చేసిర్రు.
ఆయన పైసలు పోతున్నారు.
నేను ఆయన పడి ఉరుకుదు కానీ కుక్కలు నాలుగు పోయి పది అయితే ఇప్పుడు మరుగుతే కుక్కలు మరుగుతానాయి. వా పన్నాదా ఇక రా ఇక రా దా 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 ఇగో ఈ సూట్ కేసు కొనబా లోపలికి నువ్వు
పిల్ల మంచిగా లేకున్నా పిలుపల్ల శృంగారం ఉండాల, పిల్ల మంచిగా లేదు పిలుపు శృంగారం లేదు. అవ్వలారా
రో
పిల్ల అంటే పిల్ల అన్నంత పని చేసిర్రు మంత్రీలు.
ఈ
అరే అన్నంత పని చేసిర్రు కదరా.
ఏందయ్యా అవ్వకి దాని కట్టే తప్పించింది.
నువ్వెందుకు మరుగుతాను? రా.
అంబడికుండంత బొత్త.